హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. విషయం ఏంటంటే, ఈ మధ్య మీ అందరి ముందుకు నేను రాలేదు కదా, అంతే చాలా రోజులైంది కాబట్టి చెప్ ఈ విషయం ఏంటంటే ఫ్రెండ్స్, ఈ మధ్యకాలంలో ఈ మామూలుగా ఇప్పుడు ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లోనే జనవరి సెవెంత్న ఎంతమంది చనిపోయారు. ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే చాలు ప్రతి ఒక్కరూ January seven two thousand twenty five, January seven two thousand twenty five అని ఎంతమంది చనిపోయారో ఫ్రెండ్స్. అసలు నాకైతే చాలా భయమేస్తుంది ఇప్పుడుండే పరిస్థితులను చూస్తుంటే. ప్లీజ్ ఎవరైనా సరే దయచేసి బ బైకుల మీద స్పీడ్గా వెళ్ళొద్దండి. ఎందుకంటే మీరు పోయేది కాక మీతో పాటు మరొకరిని కూడా తీసుకెళ్తున్నారు. అటువంటి సంఘటనలు చాలా జరిగాయి. ఇప్పుడు మనకు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ వచ్చి గట్టిగా వన్ మంత్ కూడా ఇంకా కంప్లీట్ కాలేదు. అప్పుడు ఎంతమంది చనిపోయారో అసలు. ఏదైనా ఒక న్యూస్ వస్తే చాలా భయమేస్తుంది. బైక్ పై వెళ్తా ఇద్దరు ఒకరు చనిపోతే ఒకరు సీరియస్ అను, లేకపోతే దారిన పోయే వ్యక్తిని తగిలించారను, లేదంటే మూగజీవాలు వాటిని కూడా బలి చేస్తున్నారు. మీరు పోయేది కాక పక్కన వాళ్ళు కూడా తీసుకెళ్తున్నారు. ఎవరన్నా ఒకవేళ చెప్తే కొంచెం చిన్నగా పోరా నాయన అంటే, నీకేమి నా ఇష్టం నేను పోతా అని చేతిలో బండి ఉందని చెప్పేసి ఎవరి ఇష్టానికి వాళ్ళు వెళ్తున్నారు. దయచేసి ఎవరు కూడా అలా చేయొద్దండి. మీకు ఏమన్నా అయితే మీరు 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 పోయే వాళ్ళే మీరు బాగుంటారు. మీకోసం ఇంటి దగ్గర ఎదురు చూసి మీ భార్య కానీ, మీ పిల్లలు కానీ, మీ అమ్మ కానీ, మీ నాన్న కానీ, అక్క కానీ, చెల్లి కానీ ఎవరైనా సరే ప్రతి ఒక్కరిని ఏడిపించే వెళ్తారు. నేను చెప్తున్నాను కదా, ప్రతి ఒక్కరు నేను దగ్గరుండి చూశాను కాబట్టి చెప్తున్నాను ఫ్రెండ్స్. ఆ బాధ అసలు తీరండి. దయచేసి ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి, బండి మీదే, ప్రాణం మీదే. కాబట్టి నిదానంగా వెళ్ళండి, మీరు సేఫ్గా వెళ్ళండి, పక్కన వాళ్ళని కూడా బతికించండి మీతో పాటు. నేను చెప్పిన దాంట్లో ఏమైనా తప్పుందా? ఇప్పుడు దారిన కుక్కలే పోతాయి. అట్లా కుక్కలు ఎందుకు, చిన్నపిల్లలు వెళ్తే వాళ్ళను తగిలిచ్చేసి కొంతమంది చెప్ప పెట్టుకుంటూ వెళ్ళిపోతున్నారు. మీ అంతటా మీరు వెళ్తారు తగిలిచ్చి, కానీ అక్కడుండే పిల్లల పరిస్థితి ఏంటి, ఆ తల్లిదండ్రి పరిస్థితి ఏంటి? ఇప్పుడు రీసెంట్గా ఈ మధ్య ఇక్కడ ఒక విషయం జరిగింది. ఒక కుటుంబానికి లేక లేక ఒక బాబు సిక్స్ ఇయర్ తర్వాత వాళ్ళకు పుడితే అబ్బాయి ఆడుకుంటుంటే ఒకడు బండి మీద స్పీడ్ వచ్చేసి వాడిని తగిలిచ్చేసి వెళ్ళిపోతే వాడు చనిపోయాడు. ఇప్పుడు ఆ తల్లిదండ్రులకి ఎంత కడుపు కోత, ఒక్కసారి ఆలోచించండి.
అందుకే చెప్తున్నాను, దయచేసి ఎవ్వరు కూడా హై స్పీడ్ వెళ్ళకండి. మీరు వెళ్ళే టైం కాకపోతే ఒక హాఫ్ అన్ అవర్ లేట్ అవుతుంది ఎంతైనా, అంతేకాని అంత స్పీడ్ వెళ్ళొద్దు ప్లీజ్. ప్రతి ఒక్కరు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Bye.